హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వెయిట్ లాస్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది ఏమడుగుతున్నారంటే, మేము వెయిట్ తగ్గాలంటే ఏం చేయాలి మేడం, వెయిట్ తగ్గటానికి పొట్ట ఉంది, ఆ పొట్ట తగ్గడానికి అలా మాకు ఏదైనా ఈజీగా సింపుల్గా ఉండేది వెయిట్ లాస్ రెసిపీ ఏదైనా ఉంటే మాకు చూపించండి మేడం అని కామెంట్స్ కానివ్వండి, కాల్ చేసి కానీ అడుగుతున్నారండి. మీరు ఈ వెయిట్ లాస్ ఐటమ్ని మీరు మొదలు పెట్టేటప్పుడు, మీరు పాటించటం మొదలు పెట్టేటప్పుడు మీ వెయిట్ మీరు చూసుకోండి. ఫస్ట్ మీ వెయిట్ చూసుకున్న తర్వాత వెయిట్ మిషన్ మీద ఎంత ఉన్నారో చూసుకున్న తర్వాత, సపోజ్ 60 కేజీలు ఉన్నారనుకోండి, మీరు 59కి ఎలా వచ్చారు అనేది మీకు తేడా తెలియటం కోసం మీరు ఇది ఈ నేను చూపించే ఈ వెయిట్ లాస్ రెసిపీని మీరు పాటించబోయే ముందు మీ వెయిట్ చూసుకొని మీరు పాటించండి. ఇది చాలా చాలా త్వరగా వెయిట్ అనేది తగ్గుతారండి. ఒక్క వెయిట్ తగ్గటమే కాదండి, షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బరువు పెరగకూడదు అనుకుంటారు. బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా బరువు పెరగకూడదు. ఎవరన్నా కానివ్వండి, అసలు బరువు అనేది పెరగకూడదు కదా. ఈ వెయిట్ లాస్ రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా ప్రతి ఒక్కరు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ పాటించవచ్చండి. ఇది మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకొని మీరు రేపటి నుంచే మొదలుపెట్టి ఈ వెయిట్ లాస్ రెసిపీని పాటించి మీ వెయిట్ని తగ్గించుకోండి, మీ కొలెస్ట్రాల్ని తగ్గించుకోండి, మీ బీపీ షుగర్లను తగ్గించుకోండి. తప్పకుండా చక్కగా అన్నీ కంట్రోల్లోకి వస్తాయి. మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, మీ అందం కూడా పెరుగుతుందండి ఈ వెయిట్ లాస్ రెసిపీ వల్ల. జస్ట్ ఒక గ్లాస్ తాగితే సరిపోతుందండి, తాగటమే, ఇంకేం లేదండి. ఒక గ్లాసు వాటర్ తాగాలన్నమాట. ఆ వాటర్ ఏంటి అనేది నేను ఈ వెయిట్ లాస్ రెసిపీ ఎలా చేసుకోవాలి, ఏంటి వేటితో చేసుకోవాలి, ఇది అసలు ఎలా పాటించాలి అని మీకు నేను ఇప్పుడు వీడియో చేసి చూపిస్తానండి. ఆ వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా, వెయిట్ లాస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఈ వెయిట్ లాస్ రెసిపీని తీసుకోండి, మీ బరువును తగ్గించుకోండి. అలానే ఒక రిక్వెస్ట్ అని చెప్పాను కదండి, ఆ రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ప్రతి ఒక్కరూ వీడియో చూడబోయే ముందు మీరు మంచి మంచి రెసిపీస్ చూడాలన్నా, మంచి మంచి వీడియోస్ చూడాలన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీరు చక్కగా ప్రతి ఒక్క వీడియోని మీరు చూసి అందులో ఉన్న మంచిని మీరు నేర్చుకోవచ్చు, మీకు ఉపయోగపడే ఉంటే మీరు ఫాలో అవ్వచ్చండి.
అలానే వీడియో చూస్తూ కూడా ఒక్క లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టినందువల్ల, ఒక్కరు లైక్ కొట్టినందువల్ల ఆ వీడియో ఒక్కరికి వెళ్ళేది 10 మందికి వెళ్తుందండి. అలా మీరు ఒక్కొక్కరు లైక్ కొట్టినందువల్ల ఎంతో మందికి మన వీడియో అనేది చేరటం జరుగుతుంది. ఆ వీడియోలో ఉన్న మంచిని అందరూ నేర్చుకుంటారండి. మీరు కూడా ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ రెసిపీ ఏంటో మనం చూద్దామండి. ఇది అందరూ ఇష్టపడేదేనండి ఈ రెసిపీ అనేది, వెయిట్ లాస్ రెసిపీ అనేది తప్పకుండా అందరూ పాటించండి. వీటితోటి వెయిట్ లాస్ రెసిపీ ఎలా చేయాలనేది నేను చూపిస్తానండి. చూడండి, వీటితోటి చూపిస్తాను. మీరు వీటితోటి డ్రింక్ ఎలా చేసుకొని తీసుకోవాలి, వెయిట్ లాస్ లడ్డు ఉంటుంది, ఆ లడ్డు ఎలా తినాలి మనం వెయిట్ తగ్గాలంటే అనేది, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదండి, ఆ ఫ్లాక్స్ సీడ్స్ అండి, తెలుగులో అవిసె గింజలు అని కూడా అంటారు. ఇవి మంచి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తీసుకొచ్చుకొని వీటితోటి మీరు చేసుకొని మీరు వెయిట్ లాస్ అవ్వచ్చండి. అది ఇప్పుడు చూద్దాం, చేసి చూపిస్తాను.
చూడండి, అవిసె గింజలు ఎందుకు మనకి మంచిది, వెయిట్ తగ్గుతాము అని అంటే, అవిసె గింజల్లో మనకి కావలసినంత ఫైబర్ అనేది ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు కూడా, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవి మన చర్మము, జుట్టుతో పాటు ఇతర శరీర భాగాలకు కూడా ఎంతంటే చెప్పలేనంత మేలు చేస్తాయండి. ఇప్పుడు ఈ అవిసె గింజల్ని మిక్సీ పట్టుకొని మెత్తగా పిండి చేసుకుందాము. నేను మీకు చూపించిన కప్పులో ఉన్నవన్నీ వేయటం లేదు, అందులో సగం మాత్రమే పొడి చేస్తున్నాను. అవిసె గింజల్లో నీటిలో కరిగే, కరగని 2 రకాల ఫైబర్స్ ఉంటాయండి. అవి మన పెద్ద పేగు ఉంటుంది కదా, అది పాడవకుండా కాపాడతాయి, కొవ్వుని కరిగిస్తాయి, చక్కెర నిల్వలను తగ్గిస్తాయి అన్నమాట. షుగరు, బీపీ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇవి అంతా ఇంత మంచిది కాదండి ఆరోగ్యానికి. ఈ అవిసె గింజల్లో ఆరోగ్యకర ఫ్యాటీ ఫైబరు, పీచు పదార్థం ఎక్కువగా ఉంటాయి. అవి మనకు ఎక్కువసేపు ఆకలి వెయ్యకుండా చేస్తాయి. అందుకే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ అవిసె గింజలు తినాలి. చాలామందికి కడుపులో మంట అనేది ఉంటుంది కదండి. ఈ అవిసె గింజల పొడి తిన్నందువల్ల ఏ రూపంలోనైనా ఈ అవిసె గింజలు తిన్న వాళ్ళకి కడుపులో మంట కూడా తగ్గిపోతుందండి. ఇలా మిక్సీలో బాగా మెత్తగా అయ్యేలాగా మీరు వేసుకోవచ్చు. ఎలాంటి మిక్సీ జార్లోనైనా మెత్తగా పొడి కావటమే మీకు ముఖ్యము. వేయించకుండా పచ్చి అవిసె గింజలు మాత్రమే పొడి చేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం కాకపోయినా, మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ అవిసె గింజలు తిన్నందువల్ల మీకు వాటిలోని పోషకాలన్నీ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి కాబట్టి ఆకలిని మీకు తగ్గిస్తాయి అన్నమాట.
చూసారు కదండి, మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాం కదా. ఈ అవిసె గింజలు అనేవి మన శరీరంలో ఆరోగ్యం సరిగా లేకపోతే శరీరంపై రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అవిసె గింజలు తింటే లోపల ఉన్న ఆరోగ్యం కూడా సెట్ అవ్వటమే కాదండి, రకరకాల చర్మ వ్యాధులు ఉన్నా కూడా అవి రాకుండా కాపాడతాయి. అలాగే కొత్త చర్మ కణాలు కూడా పుట్టుకొస్తాయి అన్నమాట. ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు తీసుకున్నాను. ఆ పౌడర్ వేసి పక్కన పెట్టుకున్నాం కదా బౌల్లో, గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవాలండి. ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని అందులో ఈ పౌడర్ని కలుపుకోవాలి. నేను చూపిస్తున్న స్పూన్ మాత్రమే వేసుకోవాలి, ఇక ఎక్కువ తక్కువ వేసుకోవద్దండి. పావు గ్లాసులోనైనా కలుపుకొని తాగేయచ్చు, అర గ్లాస్ వాటర్ పోసుకొనైనా తాగేయచ్చు, అలానే మీకు గ్లాస్ నిండా పోసుకొనైనా తాగేయచ్చండి. అది మీ ఇష్టము, మీరు ఎన్ని తాగాలనుకుంటారో అన్ని నీళ్ళల్లో ఆ స్పూన్ పౌడర్ని కలుపుకొని తాగొచ్చు. చూడండి, నేను ఫుల్ గ్లాస్, పావు గ్లాస్ అనమాట, ఫుల్ గ్లాస్ పోసానండి. చూస్తున్నారు కదా ఈ రెసిపీ ఎలా ఉంది, వాటర్లానే ఉన్నాయి కదండి. కాకపోతే ఏదో కొంచెం ఒక పౌడర్ కలిపినట్టు, రాగి పిండి అలా కలిపితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇవి తీసుకొని మీ బరువుని తగ్గించుకోండి. నేను ఇక వెయిట్ లాస్ లడ్డు చూపిస్తానన్నాను కదండి. వెయిట్ లాస్ లడ్డు ఆల్రెడీ నేను చేసున్నాను, ఇంతకుముందు నా ఛానల్లో చేసుందని చెప్పాను కదా, అది మీకు లింక్ ఇస్తానండి. ఈ లడ్డూలు ఇలా ఉంటాయి. మీరు బరువు తగ్గాలి త్వరగా అనుకుంటే ఈ లడ్డూలు తిని మీ బరువును తగ్గించుకోవచ్చు. చూడండి, వెయిట్ లాస్ లడ్డు అనేది ఎలా ఉంటుందనేది నేను చూపిస్తున్నాను. ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియో నేను లింక్ ఇస్తానండి. ఆ వీడియోలో చూసి చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకోండి, మా దగ్గర తీసుకోవాలనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు.
చూశారు కదండి, ఫ్లాక్స్ సీడ్స్ తోటి నేను ఆ డ్రింక్ ఎలా తయారు చేయాలి అనేది నేను చూపించాను, చూశారు కదా. ఇది రోజు ఉదయం నిద్ర లేవగానే ఎంత వేసానో చూశారు కదా, ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేసానండి. ఇంతకంటే ఎక్కువైతే మీరు వేసుకోవద్దు, ఎందుకంటే ఇది కొంచెం వేడి చేస్తుంది. ఈ స్పూన్ అయితే మీకు కరెక్ట్గా సరిపోతుందండి ప్రతి ఒక్కరికి, ఎవరికైనా సరే. మీకు ఇది మేము తాగలేకపోతున్నాం ఒక్కసారే ఒక్క స్పూన్ అంటే మాకు ఈ స్మెల్ పడట్లేదు, ఏ స్మెల్ ఉండదండి, చక్కగా కమ్మని వాసన వస్తూ ఉంటుందన్నమాట ఈ వాటర్ మనకి. ఈ స్పూన్ అంతా వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఫస్ట్ పావు స్పూన్తో స్టార్ట్ చేయండి, తర్వాత అర స్పూను పెంచుకోండి, అలా ఒక్క స్పూను, ఇంకెంతకు మించి మీకు అవసరం లేదండి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక్క గ్లాస్ తీసుకోండి చాలు, మీకు అసలు ఇంకేం అక్కర్లేదండి. చూడండి ఎంత బాగున్నాయో. గోరువెచ్చటి నీళ్ళలో మాత్రమే తీసుకోవాలి, ఉదయం పరగడుపున మాత్రమే తీసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఏమీ తీసుకోకూడదు. అలా మీరు పాటించి చూడండి, ఒక్క 1 మంత్ పాటించి చూడండి. మీ షుగర్ టెస్ట్ చేసుకోండి, మీ కొలెస్ట్రాల్ టెస్ట్ చేసుకోండి, మీ బరువు వెయిట్ చూసుకోండి. ఇవన్నీ తేడా వచ్చేస్తాయి. మీరు వేసుకునే ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మీరు డోస్ తగ్గించేసుకొని నార్మల్గా ఏదో నామకే వాస్తు అని మీరు ట్యాబ్లెట్ మింగితే సరిపోతుందండి. అంత బాగా పనిచేస్తాయి. ఇక ఈ వాటర్ తర్వాత నేను ఈ వాటర్ తీసుకొని చూపిస్తానండి మీకు. ఇలా చూడండి ఎంత బాగుంటాయో. ఈ వాటర్ ఎలా ఉంటాయంటే రాగి పిండి ఉంటుంది కదండి, రాగి జావ తాగుంటారు కదా చాలా మంది, సేమ్ రాగి జావ తాగుతుంటే మనకి ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. నేను ఇంకొక విషయం చెప్తున్నానండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని పచ్చియే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేశాను కదా పౌడరు, పచ్చి వాటినే పట్టుకోవాలి. వేయించితే మళ్ళీ అందులో మీకు పవర్ ఉండదు, మీకు పనిచేయదు, అందులో ఉండే బెనిఫిట్స్ అన్నీ పోతాయి. వేయించకూడదు. ఈ వాటర్లో తాగటానికి మాత్రం వేయించకూడదు. మీరు రాగి జావ తాగుతుంటే ఫీలింగ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. తాగేసాను కదండి, హాయిగా ఉంది కడుపులో. ఎప్పుడు ఉదయం పూట తాగాలండి. కాకపోతే మీకు వీడియో చూపించాలి కదా, నేను లైవ్ చూపించాలి కాబట్టి నేను మీకు ఇప్పుడు తీసుకొని చూపించానండి. ఏ టైంలో తాగినా ఏమీ కాదు. కాకపోతే అది పనిచేసేది మాత్రం మనం ఏమి తినకుండా పరగడుపున తీసుకుంటే మనకు దాని బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు తీసుకున్నా ఏం కాదు, నేను మీకు చూపించాలి కాబట్టి ఇప్పుడు తీసుకున్నా. అది నా ఛానల్లో ఆల్రెడీ నేను వెయిట్ లాస్ లడ్డు చేసి చూపించాను. చాలా మంది సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు. మన దగ్గర అవైలబుల్గా ఈ లడ్డు ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు లిస్టు పెట్టడం జరుగుతుంది. ఈ వెయిట్ లాస్ లడ్డు తిన్నా కూడా మీకు వెయిట్ తగ్గుతారండి. కాకపోతే ఈ వెయిట్ లాస్ లడ్డు 2 లడ్డూలు తినండి మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ మానేయండి. చక్కగా ఉదయాన్నే ఒక గ్లాసు ఆ వాటర్ అయినా తాగండి. లేదంటారా మీరు ఈ లడ్డు అయినా తినండి. ఈ లడ్డు అంటే కొంచెం బరువు తగ్గటానికి కొద్ది రోజులు తింటే సరిపోతుందండి. ఒక 2-3 మంత్స్ తిని ఆపేయచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఇది బెల్లంతో తయారు చేస్తామండి. ఇది ఎలా తయారు చేస్తాం ఈ లడ్డు అనేది మొత్తం నేను డిస్క్రిప్షన్లో మీకు వీడియో నేను లింక్ ఇస్తానండి. వెయిట్ లాస్ లడ్డు ఎలా తయారు చేయాలనేది నేను లింక్ ఇస్తాను, ఆ లింక్ చూడండి. లడ్డు తయారీ కూడా. లేదు మేడం మీ దగ్గర నుంచే మాకు పంపించండి అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ వెయిట్ లాస్ లడ్డు మన దగ్గర అవైలబుల్గా ఉందండి. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు ఈ లడ్డు పంపిస్తాము కొరియర్ ద్వారా. అదొక పద్ధతి. ఈ లడ్డుకు మాత్రం వీడియోలో చూడండి, ఈ ఫ్లాక్స్ సీడ్స్ వేయించాలి లైట్గా, జస్ట్ అలా వేయించి తీసేసేయాలి. ఆ వాటర్కి మాత్రం ఫ్లాక్స్ సీడ్స్ వేయించనే వేయించకూడదండి. చూశారు కదా అది ఎలా చేయాలని. ఈ లడ్డు అయితే అమోఘంగా ఉంటుందండి. చూడండి, నేను ఒకటి కట్ చేశాను కదా, ఎలా ఉంటుందంటే భలే ఉంటుందండి. ఇవి 2 లడ్డూలు తినండి. 2 లడ్డూలు తినిన తర్వాత మీరు వాటర్ తీసుకోండి. ఆఫీస్కి వెళ్తా కూడా 2 లడ్డూలు తినేసేయండి. మధ్యాహ్నం 12 గంటలకల్లా భోంచేయండి. సాయంత్రం 2 లడ్డూలు తినండి, ఏమన్నా ఫ్రూట్స్ తినండి. మీరు గ్యారెంటీగా వెయిట్ లాస్ అవుతారు. అంతేకాని రోజు తినే తిండి తింటూ మీరు ఎక్స్ట్రాగా ఈ లడ్డూలు తీసుకుంటే మాత్రం బరువు తగ్గరండి. మీరు ఈ లడ్డూలు తిని బ్రేక్ఫాస్ట్ మానేయండి. అలా మీ వెయిట్ని మీరు కంట్రోల్లోకి తీసుకొచ్చుకున్న తర్వాత మీరు కొద్ది రోజులు బ్రేక్ఫాస్ట్ చేసినా పర్వాలేదండి, మార్నింగ్ అయినా నైట్ అయినా సరే. ఇదండి ఈ వెయిట్ లాస్ లడ్డు కానివ్వండి, వెయిట్ లాస్ వాటర్ కానివ్వండి, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి పాటించండి. రెండు పాటించినా కూడా ఏం కాదండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంత మంచి వీడియోని నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి రెసిపీని అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు కాబట్టి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Okay, bye.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.